ఎక్కువ నిమ్మకాయలు ఉన్నాయా? అయితే ఇట్లా చేసుకోండి. ఎప్పుడైనా సరే నిమ్మకాయలను స్టోర్ చేయడం మస్తు కష్టం అబ్బా. ఫ్రిడ్జ్లో పెడితే అంతా ఎండిపోయి ఎట్లనైతే నల్ల నల్లగా అయితే నల్ల నల్లగా అదంతా ఎట్లనో పిండి పిండి అయిపోయి పాడైపోతాయి. కానీ వాటిని మనం మంచిగా స్టోర్ చేసుకోవచ్చు. ఫస్ట్ నిమ్మకాయలని మంచిగా కడుక్కొని ఎప్పుడైనా సరే మనము నిమ్మకాయలు పిండే ముందు కింద బాగా రుద్దాలి. రుద్ది మంచిగా వాటిని రసం పిండుకోవాలి. అట్లయితే మంచిగా ఉంటుంది, బాగా రసం వస్తుంది అందులోకి వెళ్ళి. మామూలుగా ఏం చేయకుండా మనం అట్లా పిండితే అదంతా రసం సగం దానికి వేస్ట్ అయిపోతుంది. అన్ని నిమ్మకాయలు మంచిగా కడిగి ఆరబెట్టి తుడుచుకున్నాక ఇట్లా మంచిగా juice చేసుకోవాలి. అన్నీ juice పట్టుకున్నాక దాన్ని ఒక సీసాలో పోసుకోవచ్చు. ఇప్పుడు ఇవి అన్నీ పిండాక ఈ వక్కలను మాత్రం అస్సలు పాడేయొద్దు. దీనివల్ల చాలా దీంతో మనం మస్తు వాడుకోవచ్చు. ఇప్పుడు అసలే చలికాలం, కాళ్ళు ఎక్కువ వలుగుతాయి కదా, కాళ్ళకు రుద్దుకోవచ్చు, కొంచెమన్నా ముఖానికి రుద్దుకోవచ్చు. చలికాలం మస్తు నెత్తిలో సుండు ఉంటుంది, సుండ్రుకు కూడా వాడుకోవచ్చు. ఒక్క రెండు అట్లా రుద్దుకున్నాము, రెండు మూడు రుద్దుకున్నామంటే దానికి కూడా మంచిగా యూజ్ అవుతుంది. ఇంకా బాగా ఎండ వస్తున్నప్పుడు ఎండకు పెట్టి మంచిగా ఎండాక పొడి చేసుకొని కూడా మనం స్టోర్ చేసుకోవచ్చు. ఆ పొడిని ఏం చేయొచ్చు అంటే ఎప్పుడన్నా కాళ్ళు నొచ్చినప్పుడు మనకి, లేదా కాళ్ళు బాళ్ళు కాళ్ళు బాగా పగులితే బకెట్లో కొన్ని ఉడుకు నీళ్ళు పెట్టుకొని దాంట్లో ఈ పొడి గింతంత వేసుకుంటే అయిపోతుంది. అట్లా కూడా మంచిగా పనిచేస్తుంది ఇది, అస్సలు వేస్ట్ చేయకుండా మంచిగా ఇట్లా వాడుకోవచ్చు. ఇక తర్వాత ఒక గాజు దాంట్లో గాజు సీసాలో పోసి పెట్టుకోవాలి. నిమ్మకాయ రసం పోసి దాన్ని ఫ్రిడ్జ్లో పెట్టుకొని రోజు ఇంత చెంచాడు వాడుకుంటే సరిపోతుంది. ఈ తొక్కలైతే మాకు ఇంట్లోకే ఎండ వస్తుంది, మంచిగా ఎండలనే పెట్టినా నేనైతే. ఇక ఇదైతే ఫ్రిడ్జ్లో పెట్టి తీసినాక నెక్స్ట్ డేకి భలే అయింది. ఈ మధ్య ప్రతి ఒక్కరికి కరోనా తర్వాత నిమ్మకాయ రసం వాడు మస్తు ఎక్కువైపోయింది కదా. రోజు పొద్దుగాలైతే నేను తాగుతాను ఇది. ఆ నీళ్ళు ఉడికి నీళ్ళల్లో మనం ఇంతంత వేసుకుంటే సరిపోతుంది. కానీ ఫ్రిడ్జ్లోకి వెళ్ళి తీసాక ఒక రెండు నిమిషాలు బయట పెట్టుకొని ఆ తర్వాత తీసుకోవాలి. మంచిగా చెంచాతో తీసుకుంటే వచ్చేస్తుంది. ఎట్లుంది, నచ్చిందా? నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఉంటాం అలా. Thanks for watching.